హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. Millionaire కావాలని కలకంటున్నారా? మీ కలలు సాకారం చేసుకోవడానికి డబ్బు సంపాదించాలని అనుకుంటున్నారా? మీరు ఇంట్లో కూర్చునే ధనవంతులయ్యే అవకాశం ఒకటి అందుబాటులో ఉంది. దీనికోసం మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. మీ వద్ద రూపాయి కాయిన్ ఉంటే సరిపోతుంది. ఒక్క రూపాయి నాణెంతో ఏకంగా కోట్లు పొందే అవకాశం అందుబాటులో ఉంది. ఒక్క రూపాయితో ధనవంతులు కావచ్చు. అయితే ఇక్కడ రూపాయి కాయిన్ సాధారణ నాణెం కాదు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ధనవంతులు కావాలంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదు సంవత్సరానికి సంబంధించిన రూపాయి కాయిన్ కావాలి. లేదంటే ఇతర పాతకాలం నాటి నాణాలను కలిగి ఉండాలి. ఈ కాయిన్ విక్రయించి మీరు ధనవంతులు కావచ్చు. ప్రపంచంలో చాలామంది యాంటిక్యూ ప్రొడక్టులను తమ వద్ద ఉంచుకోవాలని భావిస్తూ ఉంటారు. అందుకే వీటికి డిమాండ్ కూడా ఉంటుంది. ఇలా పురాతన వస్తువులను విక్రయించి మంచి మొత్తాన్ని పొందొచ్చు. మీరు యాంటిక్యూలను విక్రయించడానికి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఇంట్లో నుంచే వీటిని అమ్మొచ్చు. దీనికోసం మీరు ఓఎల్ఎక్స్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. సెల్లర్గా రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ తర్వాత కాయిన్ ఫోటోలను అప్లోడ్ చేసి సేల్కు ఉంచాలి. అలాగే సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్పై కొంతమంది చాలా ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ఈ నెంబర్ కలిగిన వస్తువు ఏదైనా తమ దగ్గర ఉంటే మేలు జరుగుతుందని నమ్ముతారు. Seven eight six serial number కలిగిన కరెన్సీ నోటు దక్కించుకోవడానికి చాలా ఖర్చు పెడుతూ ఉంటారు. కాబట్టి ఇది ఉన్న వారికి పైసల పంటే. ఇట్లాంటి నోట్లను లక్షలు పెట్టుకునేందుకు కూడా చాలామంది రెడీగా ఉంటారు. ఈబే వంటి ఆన్లైన్ షాపింగ్ సైట్లలో సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ నోట్లను అమ్మకానికి పెట్టొచ్చు. అరుదైన కరెన్సీ నోట్లు, నాణాలు ఉన్న లక్షల్లో సంపాదించొచ్చు. ప్రత్యేకమైన సిరీస్ నంబర్లు, బొమ్మలు, గుర్తులు ఉన్న కరెన్సీకి చాలా డిమాండ్ ఉంటుంది. ఈ కరెన్సీ విలువ ఎంత చిన్నదైనా సరే అమ్మితే మాత్రం భారీగా డబ్బొస్తుంది. ఈబేతో పాటు చాలా వెబ్సైట్లు అరుదైన కరెన్సీలను అమ్ముతున్నాయి. ఈబేలో కరెన్సీ నోట్లను అమ్మే విధానం ఇది. ముందుగా ఈబే వెబ్సైట్కు వెళ్ళండి. హోమ్ పేజీలోని రిజిస్ట్రేషన్ ట్యాబ్పై క్లిక్ చేసి మిమ్మల్ని మీరు సెల్లర్గా రిజిస్టర్ చేసుకోండి. మీరు అమ్మాలనుకుంటున్న నోటు ఫోటోను ఇందులో అప్లోడ్ చేయండి. ఫోటో స్పష్టంగా కనిపించాలి. ఆసక్తి ఉన్న కొనుగోలుదారులు మీ ప్రకటన చూసిన తర్వాత మిమ్మల్ని సంప్రదిస్తారు. వాళ్ళు ఆఫర్ చేసిన ధర నచ్చితే నోటును అమ్మొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఎప్పుడైనా ఇలాంటి బిళ్ళలను అమ్మినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.